Welcome to Sai Murthy channel.
ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. అనంత శయనుడు ఆనందరూపుడు నాలుగు వేదములంటి నాలుగు మూర పట్టే పైన ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. త్రిమూర్తి రూపుడే సాధువేషధారియే చిన్న వస్త్రముతోటి ముడుల పైన ముడులు వేసి ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. సత్యస్వరూపుడే ద్వారకామాయియే చిద్విలాసములోలుక తాను చిన్నరి బాలుడల్లే ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. స్వామి సాయినాథుడే షిరిడి క్షేత్రవాసుడే ఆది అంతము మధ్య ఆదిశేష పాన్పు వేసి ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. వైకుంఠధాముడే కైలాసవాసుడే తన భక్త కోటికి కనువిందును చేయగా ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. సహస్రనాముడే సచ్చిదానందుడే గీతార్థ సారమిచ్చు పరమాత్మ రూపుడల్లే ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. లాలిజో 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 సాయి జో సాయి జో సాయి జో సాయి జో ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు.
ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. అనంత శయనుడు ఆనందరూపుడు నాలుగు వేదములంటి నాలుగు మూర పట్టే పైన ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. త్రిమూర్తి రూపుడే సాధు వేషధారియే జీర్ణ వస్త్రముతోటి ముడుల పైన ముడులు వేసి ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. సత్యస్వరూపుడే ద్వారకామాయియే చిద్విలాసములోలుక తాను చిన్నరి బాలుడల్లే ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. స్వామి సాయినాథుడే షిరిడి క్షేత్రవాసుడే ఆది అంతము మధ్య ఆదిశేష పాన్పు వేసి ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. వైకుంఠధాముడే కైలాసవాసుడే తన భక్త కోటికి కనువిందును చేయగా ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. సహస్రనాముడే సచ్చిదానందుడే గీతార్థ సారమిచ్చు పరమాత్మ రూపుడల్లే ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. ఉయ్యాలలుగుతున్నాడు మా శేషసాయి శయనించి ఊగుతున్నాడు. లాలిజో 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 సాయి జో సాయి జో సాయి జో.
Thank you so much for watching this channel. ఈ యొక్క అద్భుతమైన సేవా ఛానల్ను వీక్షించినందుకు ధన్యవాదాలు.